ఈరోజు సిబిఐ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. వాళ్ళందరిపైన చర్యలు తీసుకున్నారు. ఏ దేవాలయంలో కానీ ఎక్కడ కానీ అపవిత్రకు చోటు ఇవ్వం, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కంట్రోల్ చేస్తామని చెప్పి కూడా ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం. పోయిన గవర్నమెంట్లో మీరు చూస్తే అధ్యక్ష, రాముడు తల తీసేస్తే అడిగితే తిరిగి కేసులు మా మీద పెట్టారు. ఇక్కడ అతి దారుణంగా అధ్యక్ష, ఏదైతే అంతర్వేదిలో రథం కాలిపోతే లెక్కలేని విధంగా ప్రవర్తించారు. హనుమంతుడు చేయి కొట్టేస్తే ఇరిగిపోతే ఇదేంటని అడిగితే బొమ్మే కదా ఏమవుతుంది అని అవహేళనతో మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అంటే ఒకటి రెండు కాదు అధ్యక్ష, అవి చూసినప్పుడు చాలా బాధేస్తుంది. నేను అందుకే హామీ ఇస్తున్నా, ఏ దేవాలయాల జోలికైనా సరే ప్రార్థనాలయాల జోలికి రావాలంటే వెన్నెముక అదిరే విధంగా బిహేవ్ చేస్తాం, వదిలిపెట్టే సమస్య లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఇంకో పక్కన నాయి బ్రాహ్మణుల వేతనాలు పదహైదు వేల నుంచి ఇరవై ఐదు వేలు పెంచాం. కడాన అందరినీ సమానంగా చూస్తూ.